క్రీస్తునందు విశ్వాసం ఉంచుట అనగానే ప్రత్యక్షంగా ఏదైనా అంటే నేను దేవుడు నన్ను పిలిచాడు, దేవుని వాక్యం విన్నాను, మారు మనస్సు పొందాను, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాను, సో సర్వోన్నతుడైన దేవునికి విధేయుడనయ్యాను, విధేయురాలనయ్యాను, సంఘములోనికి చేర్చబడ్డాను, నా బ్రతుకును కొనసాగిస్తున్నాను, బాగుంది. దీనికి రుజువు ఏమైనా ఉంటుందా? ప్రత్యక్ష రుజువు. ఇప్పుడు మనం భారతీయ పౌరులు అని చెప్పడానికి మన దగ్గర ఆధార్ కార్డు, ఓటు గుర్తింపు కార్డు, డ్రైవింగ్ లైసెన్స్, ఇలాగా ఏదో ఒక ఐడెంటిటీ కార్డు మనం కలిగి ఉంటాం. మరి దేవుని పిల్లలం అని చెప్పడానికి అలాంటి ప్రత్యక్షంగా మీలో ఉండే ఐడెంటిటీ ఏమైనా ఉంటుందా? ఏమీ లేదు. అలాగే అపవాది చేత మింగబడ్డాడు అని చెప్పేటువంటి ఐడెంటిటీ కూడా భౌతికంగా ఏమీ ఉండదు. అది మీ హృదయానికి తెలుస్తుంది. నీ హృదయపు ఆలోచనలను బట్టి నువ్వు దేవుని వాడవా దయ్యపు వాడవా అన్న విషయం నీ క్రియల మీద, నీ హృదయం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే హృదయము అనే తలుపునొద్ద నిలబడి దేవుడు ఏం చేస్తున్నాడట? తట్టుచున్నాడట. అంటే ఎప్పుడైతే మానవుడు తన హృదయాన్ని దేవుడికి ఇస్తాడో హృదయాధిపతిగా దేవుడు ఉంటాడు. ఆ హృదయములో దేవుని వాక్యము నివాసం ఉంటుంది.